ఈ రోజు విశాఖపట్నంలో సొసైటీ of Indian defence మ్యానుఫ్యాక్చర్ ఆధ్వర్యంలో ఒక conclave నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రతినిధులు మీడియాతో మాట్లాడుతూ, ఈ conclave యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే డిఫెన్స్ రంగంలో ఎంఎస్ఎంఈ యొక్క ఉపయోగాలు ఏమిటో చెప్పడానికి ఈ సభ నిర్వహించడం జరిగిందని అన్నారు. మిగతా రంగాలతో పోలిస్తే డిఫెన్స్ రంగంలో చాలా అద్భుతమైన అవకాశాలు ఉంటాయని అన్నారు.
Finance and Commercial, Hindustan Shipyard Limited. ఈరోజు విశాఖపట్నంలో Society for Indian Defence Manufacturers ఆధ్వర్యంలో ఒక conclave నిర్వహించడం జరిగింది. డిఫెన్స్ రంగంలో ఎంఎస్ఎంఈ ఉన్న అవకాశాల గురించి ఈ conclave చర్చించడం జరుగుతుంది. ప్రస్తుత ప్రభుత్వ పాలసీలు అయినటువంటి మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్, ఈ రెండు పాలసీల మూలంగా వివిధ రంగాలతో పాటు డిఫెన్స్ రంగంలో ఉన్న అవకాశాలు కోకొల్లలుగా పెరిగాయి. డిఫెన్స్ రంగంలో పనిచేస్తున్నటువంటి వివిధ కర్మాగారాలకి ఈ రోజున్న ఆర్డర్ బుక్స్ లక్షల కోట్లు దాటిపోయాయి. ఈ ఆర్డర్ బుక్స్ ఎగ్జిక్యూట్ చేయాలంటే, అది కూడా ఆత్మనిర్భర్ భారత్ కింద ఎగ్జిక్యూట్ చేయాలంటే, ఎంఎస్ఎంఈస్ మరియు వివిధ భారత కంపెనీలు వారి యొక్క కృషి, వారి యొక్క సపోర్టు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ఆర్డర్ బుక్స్ ఉన్న నుంచి ఎంఎస్ఎంఈకి విపరీతమైన అవకాశాలు, రకరకాల ప పనిముట్లు కానివ్వండి, పరికరాలు కానివ్వండి, ఎక్విప్మెంట్ కానివ్వండి, సప్లై చేయడానికి, వివిధ రకాలైన సర్వీసెస్ సప్లై చేయడానికి విపరీతమైన అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలని ఎంఎస్ఎంఈ సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాను.
చెప్పండి సార్.
ఆ, ఈరోజు ఇక్కడ ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్కి డిఫెన్స్లో ఏ ఏ ఆపర్చునిటీస్ ఉన్నాయో అనే దాని మీద కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ని మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ వాళ్ళు ఇనిషియేట్ చేశారు. ఈ ప్రోగ్రాం వైజాగ్లో జరగటం వల్ల మన ఆంధ్రప్రదేశ్కి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఈ టెక్నాలజీస్ తోటి ఏపీ గవర్నమెంట్ కూడా వాళ్ళకి కొలాబరేట్ అయ్యి ఒక ఇండస్ట్రియల్ పార్క్ను ఒక వాటర్ ఫ్రంట్లో టెస్టింగ్ ఫెసిలిటీస్తో కానీ క్రియేట్ చేయగలిగితే మన దేశానికి కావాల్సిన రిక్వైర్మెంట్సే కాకుండా మనం ఎక్స్పోర్ట్స్ కూడా చేసే అవకాశం వస్తుంది. ఇది మంచి సదావకాశం. అందరూ ఇండస్ట్రియల్ మెంబర్స్, ఎంఎస్ఎంఈకి చెందిన వాళ్ళు ఇటువంటి ఆపర్చునిటీస్ని అందిపుచ్చుకుని మన ఎకనామిక్ కండిషన్ ఇంప్రూవ్ చేసుకోవటం వల్ల నాలెడ్జ్ పెరగటమే కాకుండా ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది, ఎకనామిక్ గ్రోత్ కూడా వస్తుంది. Thank you.